ఈ రోజు వైసీపీ నాయకులు రూమర్స్ అంతా రూమర్స్ వెళ్తున్నారు ఏమంటే తెలుగుదేశంకి ఏం లేదు తెలుగుదేశంకి జనాలు లేరని మీరు రోజు రోజుకి చూస్తున్నారు వైసీపీ గ్రాఫ్ రోజు రోజు తగ్గిపోతుంది మీరు చూస్తున్నారు స్టేట్ లో ఏమైతుంది కూడా ప్రజలు వాళ్ళే వస్తున్నారు ముందుకి అన్న మాకు ఈ ఎమ్మెల్యే వద్దన్నా ఇంకా ఈ ఎమ్మెల్యే పని అయిపోయిందన్నా ఎందుకంటే ఈ ఎమ్మెల్యేకి మనం నాలుగున్నర సంవత్సరం అవకాశం ఇచ్చినాం ఈ ఎమ్మెల్యే మనకి ఏం ఒక్క పని చేయలేదు మళ్ళీ ఏమంటే ఈ ఎమ్మెల్యే ఓన్లీ మీరు చూడండి ఎక్కడన్నా నంద్యాలలో చూడండి ఓన్లీ పోస్టర్లకే పనికి వస్తాడు ఈ ఎమ్మెల్యే మీరు చూస్తున్నారా ఏదన్నా నాలుగున్నర సంవత్సరాల్లో ఏదన్నా ఒక ఏదన్నా ఒక గట్టి పని చేశారా ఏం చేయలేదు ఊరికే పోస్టర్ల కోసం ఈ పోస్టర్లో ఒక ఒక ఫేస్ ఉంటుంది ఆ పోస్టర్లో ఇంకొక ఫేస్ దీనికే పనికి వస్తాడు ఎమ్మెల్యే నీ పని అయిపోయింది రవిచంద్ర రెడ్డి నువ్వు ఖచ్చితంగా మీ నాన్న కాదు మీ ఎవరికన్నా పిలుచుకో ఈసారి నంద్యాలలో గెలిచేది ఎన్ఎండి ఫారూక్ గారే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేసే వరకు ప్రతి కార్యకర్త కానీ ఎవ్వరు గాని మేమంతా కష్టపడి ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మా కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చేసే వరకు ఏ కార్యకర్త కూడా నిద్రపోరు ఎందుకంటే ఈ మీరు చూస్తున్నారు ఈ రాష్ట్రం సర్వనాశనం చేశాడు అన్ని అన్ని డిపార్ట్మెంట్ అన్ని సర్వనాశనం చేశారు అంగన్వాడి అంగన్వాడి కానీ మున్సిపాలిటీ కానీ ప్రతి చోట ప్రతి మహిళలు కానీ అందరు రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేస్తున్నారు మీరు చూస్తున్నారు మొన్న మున్సిపాలిటీ వాళ్ళు ధర్నా చేస్తే కనీసం కారు కూడా దిగలేదు ఈ రవిచందర్ రెడ్డి అంటే అంత నీకు నేను కారు దిగను నాకు లే నాకు ఎలక్షన్స్ వస్తాయి మా నాన్న డబ్బులు చేస్తాడు మేము గెలుస్తామని ఈసారి డబ్బులు గిబ్బులు ఏం పనిచేయదు ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి నంద్యాల ప్రజలు చూసి చూసి ఇంకా చాలే అంటున్నారు దానికోసం మీరంతా ధైర్యంగా ఉండండి ఏం కాదు మనం అందరం ఒకటి ఉందాం ఒకటి గట్టిగా మన తెలుగుదేశం సైనికులన్నీ ముందుకు పోయి ఖచ్చితంగా ఈ శిల్పా మోహన్ రెడ్డి ఇరవై సంవత్సరాల పాలన గట్టి పోయి తెలుగుదేశాన్ని గెలిపిస్తాం థ్యాంక్ యూ జై హింద్ జై తెలుగుదేశం